మీలో చాలా మందికి ఈ వీడియో గురించి తెలుసు. అంతేకాకుండా ఈ వీడియో చూసి మీలో చాలా మంది ఎమోషనల్ అయ్యారు.
వణుకుకుంటూనే తింటున్నాయి అవి ఇంకా కూడా. అంటే తిండికి వస్తే అంత చలిలో అంత చల్లగా తింటున్నాయి అవి.
ఈ వీడియోకి వచ్చిన మాక్సిమం కామెంట్స్ వాటి కోసం ఏదైనా షెల్టర్ అరేంజ్ చేయమని చెప్పారు. అండ్ మీ ప్రతి కామెంట్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను కాబట్టి వాటి కోసం షెల్టర్ అరేంజ్ చేసేద్దాం.
దేవుడెక్కడో లేడు, వేరే కొత్తగా రాడు. మంచి మనుషులలో గొప్ప మనసు తనై ఉంటాడు నీకులాగా. ఏ లోక కళ్యాణాన్ని ఆశించి జన్మించిందో నిన్ను కన్న తల్లి కడుపు నిండారా పండింది. నీలాంటి కొడుకును మోసే ఈ భూమి భారతి సైతం నీ పయనానికి జయ హో అన్నది.
ఫైనల్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు గెస్ట్లను పిలుద్దాం, చలో. ఇలాంటి మరిన్ని వీడియోస్కి మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ ఇంకా సెలవు.